Karimnagar లో international Shaolin kung fu Bruce martial arts ఆధ్వర్యంలో state level open to all styles kung fu karate championship రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించారు. ఈ కార్యక్రమ ప్రారంభోత్సవానికి సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా టీఎన్జీఓస్ అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై పోటీలను ప్రారంభించారు. ఈ పోటీల్లో రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు చెందిన నాలుగు వందల యాభై మంది క్రీడాకారులు పాల్గొని తమలోని ప్రతిభను ప్రదర్శించారు. ఈ పోటీల్లో మొదటి స్థానంలో నిలిచిన వారిని జాతీయ పోటీలకు పంపించనున్నారు. అయితే కరాటే ఆత్మవిశ్వాసంతో పాటు ఫిట్నెస్కు దోహదపడుతుందన్నారు సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి. నేటి రోజుల్లో మహిళలపై అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయని, అమ్మాయిలకు వారి వారి తల్లిదండ్రులు కరాటేలో తప్పనిసరిగా శిక్షణ ఇప్పించాలని పిలుపునిచ్చారు. కరాటే పోటీల నిర్వహణకు మా వంతు సహాయ సహకారాలు అందజేస్తామని హామీ ఇచ్చారు.
స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో పాల్గొంటున్నటువంటి ఈ పిల్లలందరికీ కూడా మరి స్టేట్ లెవెల్ నుంచి వచ్చినటువంటి కరాటే పదిహేను సంవత్సరాల పిల్లలందరికీ, అదేవిధంగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి శ్రీనివాస్ గారికి, జనార్దన్ రెడ్డి గారికి, ఇక్కడ పాల్గొంటున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున మేమంతా కూడా దీన్ని మరి స్వాగతిస్తూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడమే కాకుండా karimnagar లో మరి పిల్లలందరికీ కూడా మనోధైర్యాన్ని నింపుతూ భవిష్యత్తులో సెక్యూరిటీగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచడానికి, ఫిట్నెస్ కోసం అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా ఈ కరాటేని తీర్చిదిద్దుతున్నటువంటి వీళ్ళందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులలో ముఖ్యంగా అమ్మాయిలకు మరి సెక్యూరిటీ లేని పరిస్థితి కొన్ని సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం.
మరి ఇందులో పార్టిసిపేషన్ అయినటువంటి పిల్లలు మరి రాబోయే రోజుల్లో జాతీయ స్థాయి పోటీల్లో మరి పాల్గొనడానికి ఈ ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. ఇందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా నేషనల్కు పెంపడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పిల్లలకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే స్కూల్లో గర్ల్స్కు తప్పకుండా గవర్నమెంట్ కోఆపరేట్ చేస్తున్నది. మరి అదే రకంగా స్కూల్లో గవర్నమెంట్ తరఫున మేము కోరేది ఏంటంటే తప్పకుండా అన్ని స్కూళ్ళల్లో అన్ని స్కూళ్ళల్లో పీటీ లెక్క ఒక ఇన్స్ట్రక్టర్ను పెట్టాలనేటువంటి కోరిక మరి మా ఒలింపిక్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం. మరి అదే రకంగా karimnagar లో వివిధ పోటీలకు మనకు కార్యక్రమాన్ని అందియాలనడానికి మరి అన్ని అర్బన్ డెవలప్మెంట్ తరఫున మేము కోరేది ఏంటంటే ప్రతి కార్యక్రమంలో ఏ స్పోర్ట్స్ అయినా కూడా అర్బన్ డెవలప్మెంట్ పాత్ర ఉండాలని.